అదిగో మన ఆవిడ మొదలెట్టారు ఈవిడను. మరీ చీర కొంగులు తిప్పుకుంటూ ఒక ఏమండి అక్కడ ఉందండి, వెళ్ళండి అక్కడ కూర్చోండి.
చూడు ఇంట్లో కూర్చుని పోగలే.
జీవితమే పూబాట. అబ్బా ఏమయ్యారు పోతున్నారయ్యా
పడిపోతారు ఆవిడ.
పాప ఆవిడ అడుగు అడుగులో నెగ్గాలని ప్రాప తాపత్రయం.
రెండు రెండు కుర్చీ
అమ్మా శైలజ డ్యాన్స్ చేయకమ్మా. అబ్బా
ఏ కుర్చీల మీద చేతులు వేస్తున్నారు.
ప్రసన్న ఇక్కడ చైర్ ఉంది.
తీయడం కాదు, దగ్గర వేస్తే అన్ని ఒకవైపు ఉండిపోతుంది. తిరగట్లేదు కదా ఎవరును, అందరూ ఓదారే ఉండిపోతున్నారు. ఉంది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది.
లేదండి కరెక్ట్ లెక్కగానే ఉందమ్మా.
ఆవిడ అయిపోయారు కదా ఇందాల, ఆవిడ అవుట్ అయిపోయారు కదా ఇందాల.
ఆవిడ ఇందాక అయిపోయారు కదా పాపం. అయిపోయారు.
అలా కుర్చీ కట్టించుకుంటారు.
ఒక్కళ్ళు ఫేస్ ఇలా పెట్టట్లేదు. మనం ఎప్పటికీ యూత్తో పోటీ పడలేము. పదండి.
ఓకే ఓకే,
జీవితమే
ఆగలేదు ఆగలేదు. ఇప్పుడు ఆగింది. అలా పాట స్లో అయితే కూర్చుని పోతున్నారు, వెంటనే ఆపేస్తున్నారు వీళ్ళు. రానికూడదు. అంటే సరిపోయి పరిగెట్టాలి. ఏడుగురు అన్నారు మీరు. పక్కనే కుర్చీ వదిలేసుకొని
గ్రహాలు అనుకూలించకపోతే గ్రహాలు అనుకూలించకపోతే ఏది పని చెయ్యు.
లేండి లేండి. ఏ రెండు తీసికండి. సరిపోయి ఐదు ఉన్నాయి.
ఏ కుర్చీ కాలింది. అదే అదే ఓకే.
దూరం తీయండి అలా కుర్చీ కూడా.
లాగేశారు అనుకున్నాను. కుర్చీలు వదిలేయండి, అలా కుర్చీలు
ఆగలేదు ఆగలేదు పాట. పాట స్లో అయ్యేసరికల్లా కూర్చుని పోతున్నారు అసలు. యాక్చువల్ అప్పుడు ఆగట్లేదు. బాబోయ్ ఇంతమందికి ఏడిపించారు, ఈవిడ అవుట్ అవ్వట్లేదు. మరి అందరిని ఏడిపించారు ఆవిడ పాటలు ఆపేసి. తక్కువ మంది అవుట్ అయిపోయినప్పుడు అందరూ తిట్టుకుని ఉంటారు ఆవిడ.
ఆ తిట్లు నాకు ఆశీర్వాదాలు.
అదిగా అలా లేదు పెట్టుకుంది. నేను ఇంత అలా ఆవిడకి అలాగే అన్నాను. అంటే నాకు ఎవరు తెలియదు కదండి. తెలియదు కాదండి, మీరు ఆపేసి తెలిసిపోతుంది.
అయిపోయింది. ఇంకా ఇంకా వాళ్ళది ఫస్ట్ ఇద్దరికి.
పంతం నీకా నాకా సై.
అబ్బా ఓ బల్ల పెడితే కరెక్ట్గా ఉంటుంది అప్పుడు బల్ల.
గ్యాప్ ఇచ్చాలంటే ఇద్దరు వాదరు ఉండిపోతే ఇంతలాగా అయిపోతుంది.
ఎలాగైనా ప్రైజ్ వస్తుంది బుజ్జమ్మ, ఎలాగైనా ప్రైజ్ వస్తుంది.
అక్కడ బాబడి గారు ఎవరున్నారు? ఆవిడే అయిపోతారు అయితే.
దారుణం.